Welcome to DY news.
YSRCP MPTC పల్లె మోషేపై బ్లాక్ మెయిలింగ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం గంటి పెద్దపూడిలో గత కొన్ని రోజులుగా లంక భూములను తవ్వుకొని వందల లారీలతో భారీగా తరలిస్తున్న వైనం. ఆ బొండు మట్టి లారీలను ఆపినందుకు స్థానిక వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ పల్లె మోషేకు లారీల యాజమాన్యం కాల్ చేయగా స్థానిక ఎంపీటీసీ పల్లె మోషే లారీ యాజమాన్యం మాట్లాడుతుండగా ఎంపీటీసీ పల్లె మోషేను లారీల యాజమాన్యం కాల్ రికార్డ్ చేయగా ఆ రికార్డులను బయటకు వైరల్ చేసి స్థానిక ఎంపీటీసీ పల్లె మోషే లారీల యాజమాన్యానికి కాల్ చేసి మీకు జనవరి 1వ తేదీ నా లక్ష రూపాయలు ఇచ్చాను కదా అని స్థానిక ఎంపీటీసీ పల్లె మోషేను లారీల యాజమాన్యం మంతెన రవిరాజు చెప్తుండగా ఎంపీటీసీ పల్లె మోషే నాకు గతంలో డబ్బులు ఇవ్వాలి కదా అండి అని అడగగా లారీల యాజమాన్యం మంతెన రవిరాజు మీకు సాయంత్రం ఇంకొక లక్ష రూపాయలు పంపిస్తారని చెప్తున్నాడు. వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ పల్లె మోషేను లారీల యాజమాన్యం మంతెన రవిరాజు ఆ ఆడియో రికార్డులను వైరల్ చేస్తున్న వైరం. స్థానిక ప్రజలతో కలిసి వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ పల్లె మోషే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మీరు ఇచ్చిన ఈ గౌరవాన్ని ఎవరి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టనని దేవుని మీద, ఈ గ్రామ ప్రజల మీద ప్రమాణం చేస్తున్నాను. దయచేసి ఇది ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో అర్థం చేసుకోవాలని మీ అందరికీ వేడుకుంటున్నాను. Thank you. మీ సేవకుడు పల్లి మోసే, ఎంపీటీసీ గంటి పెదపూడి.